మిత్రులారా నమస్కారం, నేను మీ జర్నలిస్ట్ Suranna. ktr పెడుతున్న ట్వీట్లు కేటీఆర్కి బుద్ధి లేదు అనే విధంగా ఉన్నాయి. ఇది నగ్న సత్యం మిత్రులారా. మీరు ఏమన్నా అనుకోండి, ఎన్నన్నా తిట్లు తిట్టుకోండి, కానీ ఇది వాస్తవం. మరి కేటీఆర్కు మెదడు మోకాళ్ళ ఉందా లేకుంటే తలకాయల మెదడు ఉందా ఆయనకి అర్థం కావాలి. అంటే హైదరాబాద్కి అందాల పోటీలు అవసరం లేదా? హైదరాబాద్లో అందాల పోటీలు పెట్టకూడదా? Mister KTR Twitter Tillu, I'm asking you straightly my question, హైదరాబాద్లో అందాల పోటీలు అవసరం లేదా? అంటే హైదరాబాద్లో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఈ కార్ రేస్ పెట్టచ్చు, అర్థమైందా? దానికి సంబంధించి కోట్లు కోట్లు ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టుకోవచ్చు. డొనాల్డ్ ట్రంప్ కూతురు వస్తుంటే ఎప్పటికప్పుడు రోడ్లు మంచిగా చేసుకోవచ్చు. ఫలక్నుమా ప్యాలెస్లో 500 రకాల భోజనాలు ఆమె పెట్టచ్చు, తప్పులేదు అప్పుడు. కానీ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అందాల పోటీలు పెడితే ఇక మీకు కాలుతుంది లోపల, అంతే కదా? అంటే పెట్టద్దా? ఏం పెడుతున్నావు నువ్వు ట్విట్లు? ఉండాలి కొంచెమన్నా సిగ్గుశరం. ఇక ట్విట్టర్ ఉందని, మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారని ఏది పడితే అది పెట్టి మొత్తం ఎవరిని మభ్య పెడుతున్నావు నువ్వు? కేసీఆర్ హయాంలో ప్రభుత్వ ధనం వృధా కాలేదా? ప్రభుత్వ ఖజానాకు గండి పడలేదా? చెప్పు, హృదయపూర్వకంగా ప్రమాణం చెప్పు, చెప్పు, మీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు. ఏమంటానంటే ఓవైపు అందాల పోటీల్లో ముఖ్యమంత్రి మునిగి తేలుతుంటే మరోవైపు వడదెబ్బకు తాళలేక ధాన్యం కుప్పలపైనే అన్నదాత బలి కావడం అత్యంత బాధాకరం. అంటే అందాల పోటీలు ఎప్పుడు డేట్ ఫిక్స్ అయింది? ఎప్పుడో గతంలో డేట్ ఫిక్స్ అయింది హైదరాబాద్లో పెట్టాలని. హైదరాబాద్లో అందాల పోటీలు పెడితే తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు వచ్చేది, అవునా కదా? గమనించండి మిత్రులారా, హైదరాబాద్లో అందాల పోటీలు పెడితే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ జరిగింది అని ప్రశ్న వేస్తే కనుక ప్రశ్న పత్రాల్లో ఎక్కడ తెలంగాణ హైదరాబాద్ అని పేరు వస్తాయి కదా. హైదరాబాద్లో పెడితే కేటర్కి వచ్చే బాధ ఏంది? కేటర్కి నొప్పి ఏంది? అవసరమైతే కేసీఆర్ గారు కల్వకుంట్ల తారక రామారావు ఇద్దరు కలిసేసి కవితను పంపండి అందాల పోటీల్లో, కవితను పంపండి, తప్పు లేదు కదా, ఆమె కూడా మంచి అందగత్తెనే కదా. ఏమంటా ఇక్కడ అందాల పోటీలో ముఖ్యమంత్రి తేలుతుంటే అంటే ముఖ్యమంత్రి అందాల పోటీలకు వెళ్ళొద్దు. చండీయాగం, మహాచండీయాగం అని చెప్పేసి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టింది మరి కేసీఆర్, అప్పుడేం మాట్లాడలే కదా. అంటే మీ అయ్యకు రూల్ ఉండాలి, ముఖ్యమంత్రికి ఈ మరి రేవంత్ రెడ్డికి ఇంకో రూల్ ఉండా? అందరికి ఒకటే రూల్, అందరికి ఒకటే రూల్. ఇలాంటి కార్యక్రమాలు జరిగితే ఆహ్వానించాలి. సైన్స్కి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి, ఆహ్వానిద్దాం.
ఎన్నో కార్యక్రమాలు సాంస్కృతిక వేడుకలు జరుగుతున్నప్పుడు మనం ఆహ్వానిద్దాం హైదరాబాద్, తప్పు లేదు కదా. మన తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. కేవలం అందలపోటీలని కాదు, ఎన్నో కార్యక్రమాలు ఇంటర్నేషనల్ లెవెల్ నుండి హైదరాబాద్లో పెడితే స్వాగతించాలి, తప్పు లేదు. కానీ దానికి రైతుకు ముడిపెట్టద్దు. రైతు చనిపోయిండు బాధాకరమే, కానీ ఈ రేవంత్ రెడ్డిని అందాల పోటీలో రేవంత్ రెడ్డి ముడి లేకుండా అన్నదాత వడదెబ్బకు చనిపోయిండట అంటాడు. మరి కేసీఆర్ హయాంలో ఎందరు చనిపోలే అన్నదాతలు? వర్షాల వల్ల పంటలు నష్టపోతే ఎందరికి 10 సంవత్సరాలు నష్టపరిహారం ఇచ్చావు కేటీఆర్? మిస్టర్ ట్విట్టర్ టిల్లు చెప్పు. బీఆర్ఎస్ హయాంలో అన్నదాతలు చనిపోలే, బీఆర్ఎస్ హయాంలో అన్నదాతలు పురుగుల మందు తాగి చనిపోలే, బీఆర్ఎస్ హయాంలో చెట్టుకు ఉరి వేసుకొని చనిపోలే, బీఆర్ఎస్ హయాంలో నష్టపర అందరికి ఇచ్చింలా? కేటీఆర్ మిస్టర్ ట్విట్టర్ టిల్లు ఏమంటున్నావు అంటే హైదరాబాద్లో అందాల పోటీ జరగకూడదా? మరి గిదే నువ్వు మాట్లాడే గలీజ్ ముచ్చట్లు గివే. నువ్వు కేసీఆర్ హయాంలో కూడా ఈ కార్య జరిగిందిగా, దానికి వందల కోట్లు ఖర్చు పెట్టిందిగా. మరి అదెందుకు పెట్టింది మరి అప్పుడు? ఎక్కడో అమెరికాలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ కూతురు ఇవాంకా డొనాల్డ్ ట్రంప్ కూతురు హైదరాబాద్ వస్తే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిండు. అక్కడ రాత్రికి రాత్రి రోడ్లు మంచి చేసిండు, గుంతలు ఉంటాయి, ఎక్కడ ఇజ్జత్ పోతుందో, కేసీఆర్ ఇజ్జత్ ఎక్కడ పోతుందో, కేటీఆర్ ఇజ్జత్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి రోడ్లు ఎక్కడిదక్కడే అర్ధరాత్రి చేసిండు. ఫలక్నుమా ప్యాలెస్లో వెళ్ళి 500 రకాల భోజనాలు పెట్టించిండు. అవసరమా అప్పుడు మరి? అవసరమా KTR? Twitter Tillu, I'm asking you straightly question, అవసరమా అప్పుడు చేసేది అవసరమా? అంటే మీ కేసీఆర్ హయాంలో ఈ కార్ రేస్ పెట్టుకోవచ్చు, వందల కోట్లు ఖర్చు పెట్టి. డొనాల్డ్ ట్రంప్ కూతురు వస్తే 500 రకాలు భోజనాలు పెట్టి ఫలక్నుమా ప్యాలెస్లో కొన్ని రోజులు ఆమెను ఉంచవచ్చు, తప్పు లేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అందాల పోటీలో పాల్గొంటే నీకు ఎక్కడ కాలుతుంది, నీకు ఎందుకు కాలుతుంది సమానం చెప్పు. అవసరమైతే నువ్వు మీ అయ్యా ఇద్దరు కలిసి కవితని పంపండి అందాల పోటీలకు, తప్పు లేదుగా. కవిత కూడా మంచి అందగత్తెనే కదా, పంపండి అందాల పోటీలకు, ఏమో ఆమెనే గెలవచ్చు, తప్పులేదుగా. ఆమెకే మంచి అందం ఉండదు, తప్పులేదు కదా. అరే కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి. కడుపుకు అన్నం తింటున్నామా గడ్డి తింటున్నామా ఆలోచన చేయాలి కేటీఆర్. అరే ఏంది అర్థం? ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ముంచింది కాకుండా, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసింది కాకుండా మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాను. చెప్పు, ఇదే అన్నదాత రైతులకు ఎందరికి నువ్వు మీ ఆయంలో నష్టపరిహారం ఇప్పించావు చెప్పు.
ఎందరు అన్నదాతల్ని బలి ఉన్నారో తెలియదా మాకు? చెట్లకు ఉరేసుకొని చనిపోయిన అన్నదాతలు ఉన్నారు, పురుగుల మందు తాగి చనిపోయిన అన్నదాతలు ఉన్నారు, లేరా? వాళ్ళకేమైనా నష్టపరిహారం అందించారా? అంతెందుకు, అత్యంత మోసకరమైన విషయం ఒకటి చెప్తా మిత్రులారా, బాగా దయచేసి వినండి. కొందరు బీఆర్ఎస్లో ఉన్న మూర్ఖులు నన్ను తిట్టుకున్న మంచిదే. నేను బీఆర్ఎస్ పార్టీకో కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో భయనిచ్చే వ్యక్తిని కాదు. గతంలో రేవంత్ రెడ్డికి ప్రశ్నించా, ఏంది రేవంత్ రెడ్డి గారు మొత్తం రెడ్డి వర్గాన్ని కంచుకోట చేసుకున్నావు, కొంచెం దయచేసి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులకు మంత్రుల పదవి ఇవ్వండి, మీ దగ్గరనే మొత్తం మంత్రుల పదవులు పెట్టుకోకుండా అని చెప్పా. మాట్లాడా రేవంత్ రెడ్డి కూడా గతంలో నేను తిట్టిన వీడియోలో చూడండి కావాలంటే. బీజేపీని ప్రశ్నించా, ఇప్పుడు బీఆర్ఎస్ని ప్రశ్నిస్తున్నా. అంటే మీ హాయంలో ఏం జరిగినా తప్పులేదు, కానీ రేవంత్ రెడ్డి హాయంలో అందాల పోట్లు ఆయన పాల్గొంటే తప్పు. ఇక్కడ ఏమంటా ట్విట్టర్లా, రేవంత్ చేతకాంతనం వల్ల సీఎం సొంత జిల్లా పాలమూరులో పెద్ద వంగర మండలం పోచంపల్లి గ్రామంలో గూగులోతు కిషన్ 51 రైతు నిండు ప్రాణం గాలిలో కలిసిపోయింది. పాప రైతుకు నిజంగా బాధ ఉంటుంది, వాళ్ళ కుటుంబీకులు బాధ ఉంటుంది. దీన్ని ఖండించాల్సిందే, రైతును పట్టించుకోవాల్సిందే, ఖండించాల్సిందే. కానీ ఈ రైతు ప్రాణం రేవంత్ రెడ్డి పాల్గొన్న అందాల పోటీలతో పాల్గొన్న తప్పు కాదు. ఎందుకు తప్పే, కష్టం తప్పే. అట్లా రెండు లింకప్ చేయొద్దు. లింకప్ చేస్తే కేటీఆర్ నీకు బుద్ధి లేదని అనుకుంటారు. గతంలో కేసీఆర్ గారు చండీయాగం మహాచండీయాగం పెట్టిండు, పెట్టలే, ప్రభుత్వం వృధా కాలేదా? ఎన్నోసార్లు హెలికాప్టర్ ట్రిప్పులు వేసిండు, ప్రభుత్వం వృధా కాలేదా? విదేశీ ట్రిప్పులు ఎన్నోసార్లు మీరు వేసిండు, ప్రభుత్వ ధనం వృధా కాలేదా? సోషల్ మీడియాలో కొనుక్కొని నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు వేసిన అప్పుడు ప్రభుత్వం వృధా కాలేదా ప్రభుత్వ ధనం? ఇలా చెప్పుడు వందల సంఖ్యలో ఉన్న కేటీఆర్. నేను మరీ మరీ చెప్తున్నా, గొర్రెల స్కీమ్ పెట్టిన దాంట్లో వందలకు వేల కోట్ల స్కామ్ చేయలేదా? అప్పుడు ప్రభుత్వం వృధా కాలేదా? కమర్షియల్ ట్యాక్స్ సోమేష్ కుమార్ సిఎస్ ఆయన 1000 కోట్ల స్కామ్ చేసిండు, అప్పుడు ప్రభుత్వ ధనం వృధా కాలేదా? భూదాన్ భూములు, చెరుశిఖం భూములు కబ్జాలకు గురైనాయి, అప్పుడు ప్రభుత్వ ధనం వృధా కాలేదా? కేటీఆర్ ఉండాలి కొంచెమని అనడానికి ఉండాలి, మెదడు ఉండాలి కేటీఆర్, మెదడు ఉండాలి. ఏదో కేసీఆర్ కొడుకని ఏదో గర్వంగా ఫీల్ అయితే బొంద బొంద పెడతారు ఒక్కొక్కరు. ఇట్లా దీని కామెంట్ చూడండి, ఏమో కామెంట్ కూడా విపరీతంగా దీని కామెంట్లు కూడా. అరే ఏంది అవయరం అంటే హైదరాబాద్లో అందాల పోటీలు పెడితే ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది. న్యూయార్క్లోనే పెట్టాలనా, అమెరికాలో పెట్టాలనా, జపాన్లో పెట్టాలనా, చైనాలోనే పెట్టాలనా అందాల పోటీలు? హైదరాబాద్లో పెట్టద్దా? అంటే హైదరాబాద్ అందాల పోటీ పెట్టడానికి సరిపోదా? హైదరాబాద్లో అందాల పోటీ పెడితే మీకు వచ్చే నొప్పి ఏంటో అర్థం కాదు కేటీఆర్. మీకు వచ్చే నొప్పి ఏంటి చెప్పండి, మీ బాధ అంత ఏంది? ఏదో ఒక ట్విట్ చేయాలి, పొద్దున లేవాలి, ట్విట్టర్ చూడాలి, ఏదో ఒక ట్విట్ చేయాలి. అరే ట్విట్టర్ టిల్లు లాంటి కూడా ఉన్నాడు రా, నిన్ను గుర్తించాలి, అదేగా నీ బాధ.
కొంచెమన్నా ఉండాలి. మన హైదరాబాద్ పేరు తీసి, హైదరాబాద్కు మంచి పేరుంది, జరగని అందాల పోటీ తప్పు లేదు కదా. మీ హయాంలో జరిగింది, ఎన్నో జరిగాయి కదా. అన్నదాతలు చనిపోతారు, బాధపడతారు. మరి మీ కేసీఆర్ హయాంలో చనిపోయిన అన్నదాతలు ఎందరికి నష్టపరిహారం ఇప్పించావు? ఎందరికి పంట నష్టపరిహారాలు ఇప్పించావు చెప్పు? ఉందా దాఖలు ఏమైనా ఉన్నాయా? చరిత్ర తీయండి, 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు చరిత్ర తీయండి మొత్తం. మరీ ఘోరాతి ఘోరం మోసం ఏంటంటే తెలంగాణ కొరకు ప్రాణత్యాగం చేసిన కుటుంబాలకు ఏ ఒక్కరికి ఇవ్వలేదండి. మంత్రి పదవులు ఇవ్వలేదు కేసీఆర్, ktr ఇచ్చారా? తెలంగాణ కోసం చనిపోయిన కుటుంబీకులకు ఎవరికన్నా మంత్రి పదవులు వచ్చాయా? పోనీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిందా? కేసీఆర్ని కలవాలంటే మంత్రులకు పడేదట. అపాయింట్మెంట్ ఇచ్చి గద్దర్ లాంటి వ్యక్తికి అపాయింట్మెంట్ ఇచ్చేవాడు ktr. ప్రొఫెసర్ జయశంకర్ సార్ని మోసం చేసిండు, గద్దర్ని మోసం చేసిండు, ప్రొఫెసర్ కోదండరామ్ని మోసం చేసిండు, గాదె అయినని మోసం చేసిండు, ఎందరిని మోసం చేయలే ktr. గమనించండి మిత్రులారా, హైదరాబాద్లో అందాల పోటీలు జరిగితే కేసీఆర్కి వచ్చే నొప్పి ఏంది, కేసీఆర్కి అయ్యే బాధ ఏంది, కేటీఆర్కి అయ్యే బాధ ఏంది? దాన్ని రైతు ప్రాణంతో ఎందుకు ముడిపెడతాను? రైతు చనిపోయింది వాస్తవమే కావచ్చు, రైతు చనిపోయింది దానికి సంఘీభావం తెలియజేయాలి, అయ్యో బాధపడాలి. కానీ అందాల పోటీలు పెట్టేసి రైతు చనిపోయిండు, మన రేవంత్ రెడ్డి ఏమో అందాల భామల మధ్య ఉన్నాడు, పంపు నువ్వు కవితను కూడా పంపు, అందాల పోటీ తప్పు లేదు కదా, మంచి ఆమె ఊపుకుంటూ వెళ్తుంది కదా, ఆమెనే గెలవచ్చు, ఆమెకే మంచి ఆస్కార్ రావచ్చు కదా. 2025 విశ్వసుందరి kalvakuntlakavitha అని చెప్పచ్చు కదా. అదంతా ఏం లేదు, కొంచెం కొంచెం బుద్ధి లేని మాటలు మాట్లాడతావు. ఇంకా ట్విట్టర్ ఉందని ఇక ఇష్టం ట్విట్టర్లో ట్విట్టర్ పెట్టేస్తావు. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి విషయాలు సపోర్ట్ చేయాల్సిందే, ఎందుకంటే మన అంతర్జాతీయ బ్రాండ్లో మన పేరు నిలుస్తాయి. రేపు ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ ఎగ్జామ్స్లో ప్రశ్న వస్తుంది, 2025 అందాల పోటీలు ఎక్కడ జరిగాయి అంటే తెలంగాణ హైదరాబాద్ పేరు వస్తే చాలా బాగుంటుంది కదా. అట్లా ఆలోచన చేయరు మీరు. ఇక రేవంత్ రెడ్డి వెళ్ళి పాల్గొనడం మీకు తప్పైంది అంతే కదా ktr. మెదడు ఇక తలకాయల మెదడు ఉండాలి, మోకాళ్ళ మీద ఉండద్దు. అవన్నీ బుద్ధి లేని మాటలు బంద్ చేయి దయచేసి. రైతుల పాను దానికి లింక్ కట్టకు. దానికి కొందరు జర్నలిస్ట్ కూడా అదే పనిగా పెట్టుకుని అందాల పోటీలు అవసరమా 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 అంటే ktr మీకు ఎంత ఇస్తానని అర్థం కాదు, మీ ఛానల్ ఏంది మీ బాధ అర్థం కాదు. అందాల పోటీ పాలన మీకు వచ్చే నొప్పింది, అందాల పోటీ బరాబర్ ఉండాలి. అవసరం ktr కవితను పంపని చెప్తున్నా అంతే మిత్రులారా. నేదో ఇది ktr తిట్టాలనో రేవంత్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడే మాటలు కాదు ఇవి. బరాబర్ ఉన్నట్టు చెప్పే వార్తలు చూడండి. SurannaTV. Thank you very much. Bye bye.